హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది కనుక ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది మీరు ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకు ముందుగా కనిపిస్తుంది అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చూసిన ఈ పళ్ళు దానిమ్మ పళ్ళు మా తోటలో అండి. రెండు చెట్లు ఉన్నాయి మాకు దానిమ్మ చెట్లు. ఒకటి రెడ్ వెరైటీ, ఒకటి పింక్, బేబీ పింక్ ఈ వెరైటీ అనమాట. రెండు కూడా చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, మంచి మెచ్యూర్ అయిన గింజలు. ఈ దానిమ్మ గింజల్లో చాలా మినరల్స్, మనకు కావాల్సిన మినరల్స్ ఉంటాయండి. పళ్ళకి ఎనామిల్ పోకుండా దాన్ని ఇంకా షైనీ చేసే గుణం దీంట్లో ఉంటుంది. అలాగే దానిమ్మ గింజలే కాదండి, దానిమ్మ తొక్కల కషాయం చేసుకున్నా కూడా మనకి రోగనిరోధక శక్తి పెంచే కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలోకి వస్తాయండి. అలాగే రక్తశుద్ధి, అంటే వగురుగా ఉంటాయి కదా ఆ దానిమ్మ తొక్కలు, దాని కషాయం తాగితే దానిలోని సారం అంతా దిగి మనకి యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగి రక్తశుద్ధి జరిగి చాలా బాగా పనిచేస్తుంది. దానిమ్మ ఎంత పేషెంట్స్ తింటారు కదా దానిమ్మ, ఎందుకంటే వాళ్ళకి తక్షణ శక్తి, యాంటీ ఆక్సిడెంట్స్ వచ్చి తొందరగా వాళ్ళు రీకవర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దానిమ్మను ప్రిఫర్ చేస్తారు. ఇంట్లో మొక్కలున్నా లేకపోయినా దానిమ్మ మొక్కలు బయట కొనైనా తినండి, ఆరోగ్యాన్ని రక్షించుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.
మెల్లగా పోయి మెల్లగా చేస్తాను. సరేనా? టైం ప్రకారం రా.